హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి అయితే భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే వచ్చినాయి. రేట్ అయితే ఎంత అంటే అంత అధ్వానంగా అయితే పడిపోవడం అయితే జరిగింది. చాలా అయితే డౌన్ అయింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మార్నింగే తెలిసింది. అయితే మనం ఇంకా ఇది తప్ప రైట్ అని నిర్ధారించుకోవడానికి లేట్గా అయితే ఉన్నాం. అయితే ఇప్పటికీ కూడా క్లారిటీ అయితే రాలేదు మనకి. ఒకవేళ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చేంజ్ ఏమన్నా అయితే మీకు కామెంట్లో తెలియజేస్తాను. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పన్నెండు వందల టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటు మూడు వేల రూపాయల నుంచే మొదలైనాయి. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు వచ్చేసి తొమ్మిది వేలు అయితే మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఈరోజు టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదమూడు వేలు అయితే పోయింది అయితే అన్నారు. అందుకనే వీడియో చేయడానికి ఎక్కువసేపు ఆలోచన చేసి చేస్తున్నాను. ఎందుకంటే పదమూడు వేలు అంటే చాలా దారుణం కదా, అందుకనే వీడియో చేయడానికి లేట్ అయింది. ఏమన్నా మంచి ఇన్ఫర్మేషన్ ఏమన్నా మళ్ళీ అంటే ఇంకా ఏమన్నా ఎక్కువ రేటు వేయండి ఏమన్నా మీకైతే కామెంట్లో కానీ లేదంటే వీడియో రూపంలో కానీ తెలియజేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.